Hi friends, welcome back to our channel. మనం ఈరోజు గడపకు పసుపు ఎందుకు రాయాలో, రాసేటప్పుడు ఆడవాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. గడపకు పసుపు రాసే విషయంలో మన భారతీయ సాంప్రదాయంలో ఎన్నో విశేషాలుంటాయి. ఇది శుభప్రదంగా, పవిత్రతకు సంకేతంగా భావిస్తారు. అయితే ఈ పద్ధతిని పాటించే ఆడవాళ్ళు కొన్ని ముఖ్యమైన విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి. అసలు గడపకు పసుపు రాయడం ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభ సూచకం. పసుపు అనేది మంగళానికి ప్రతీక. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఆధ్యాత్మికంగా గడప అనేది ఇంటికి బయట ప్రపంచానికి గల ప్రథమ అనుసంధానం. అక్కడ పసుపు రాయడం అనేది దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా అడ్డుకుంటుందని నమ్మకం. సహజ రక్షణ. పసుపులో యాంటీసెప్టిక్ లక్షణాలున్నాయి. ఇది వైరస్, బ్యాక్టీరియా రాకను అడ్డుకుంటుంది. ఆడవాళ్లు తప్పక పాటించవలసిన జాగ్రత్తలు. శుభ శౌచాన్ని పాటించాలి. పసుపు రాసే ముందు స్నానం చేయాలి. శరీరం, మనసు శుభ్రమై ఉండాలి. అపవిత్ర స్థితిలో చేయరాదు. రాహుకాలం, యమగండ కాలంలో రాయకూడదు. పసుపు రాయడానికి ఉత్తమ సమయం ఉదయం 6 నుంచి 10 మధ్యలో. ప్రతిరోజు పంచాంగం చూసి శుభకాలంలోనే చేయాలి. పురుషులు గడప దాటి రావద్దు అనే నియమం. పసుపు వేసిన తరువాత కొంతసేపు గడప మీద ఎవ్వరూ నడవకూడదు. ముఖ్యంగా పాప భయాలు తొలగిన తరువాత. ఆవపిండి గంధంతో కలపవచ్చు. కొన్నిసార్లు పసుపులో గంధం లేదా ఆవపిండి కలిపి గడపకు రాస్తారు. ఇది శక్తివంతమైన శుభసూచకం. పసుపు నాణ్యత ముఖ్యమైనది. నకిలీ లేదా రంగు కలిపిన పసుపు కాకుండా స్వచ్ఛమైన, ఇంటి పనిలో వాడే పసుపే ఉపయోగించాలి. అమ్మవారి నామస్మరణతో ప్రారంభించాలి. ఓం మహాలక్ష్మియై నమః లేదా ఓం సుభద్రై నమః అంటూ పసుపు రాయడం ప్రారంభిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. నిత్యం చేయలేకపోయినా వారపు శుభదినాల్లో, ప్రతిరోజు కాకపోయినా శుక్రవారం, మంగళవారం, శనివారం వంటి శుభదినాల్లో పసుపు రాయడం మంచిది. వివాహితులకే పసుపు గడపకు రాయడం అనుకూలం. వివాహం కాని ఆడవాళ్లు అంటే కన్యలు పసుపు గడపకు రాయకూడదు అనే సాంప్రదాయం కొన్ని ప్రాంతాల్లో ఉంది. అది స్థానిక ఆచారాలతో బట్టి మారవచ్చు. ఇవి ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇది ఒక ఆధ్యాత్మిక సాంప్రదాయం. అందులో భక్తితో కూడిన శుద్ధమైన మనసు ముఖ్యమైనది. పసుపు రాయడాన్ని కేవలం రొటీన్గా కాకుండా శ్రద్ధతో చేయాలి. ఈ జాగ్రత్తలతో గడపకు పసుపు రాయండి. లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.